పార్వతీపురం మన్యం జిల్లాలో గ్రీన్ అంబాసిడర్ సమావేశం సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు కాదా రాము అధ్యక్షతన శనివారం ఉదయం 10 గంటలకు జరిగింది. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు దావాల రమణారావు మాట్లాడుతూ పంచాయతీ కార్మికులు గ్రీన్ అంబాసిడర్ సమస్యలు పరిష్కారం కోరుతూ నవంబర్ 3వ తేదీ జిల్లా కేంద్రంలో డిపిఓ కార్యాలయం రాయబార కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. దీనికి తోడు ప్రతి నెల సమగ్రంగా జీతాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సమస్యలు పరిష్కరించడంలో పాలకవర్గాలు నిర్లక్ష్యంగా ఉన్నాయి. కొన్ని పంచాయతీల్లో సంవత్సరాల బకాయిలు వేతనాలు ఉన్నాయి. ఇవాళ పచ్చదనం, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, గ్రీన్ ఆంధ్రప్రదేశ్, పల్లెల్ని పచ్చదనంగా ఉంచుతామని చెప్పి ప్రతి వారంలో శనివారం పెద్ద పబ్లిసిటీ కార్యక్రమాలు చేస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికులకి నెల ఇచ్చేరికి జీతాలు చెల్లించడంలో పాలకులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఈరోజు పాలకొండ మండలంలో 32 పంచాయతీల్లో గ్రీన్ అంబాసిడర్లకు సంబంధించిన వేతన బకాయిలు కొన్ని పంచాయతీల్లో సంవత్సరాల బకాయిలు ఉన్నాయి, కొన్ని పంచాయతీల్లో 6-7 మాసాల బకాయిలు ఉన్నాయి. ఏమంటే గత బకాయిలు అని చెప్పి చెప్తున్నారు. వెంటనే గ్రీన్ అంబాసిడర్ల బకాయిలు తక్షణమే చెల్లించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా. ఈరోజు హెల్త్ అలవెన్స్లు ఇవాళ గ్రీన్ అంబాసిడర్కి ఇస్తామని చెప్పి ప్రభుత్వం అంగీకరించి జీవోలు ఇచ్చినప్పటికి కూడా పాలకొండ మండలంలో ఒక పంచాయతీలో తప్ప అనేక పంచాయతీల్లో అమలు చేయడం లేదు. ఇవాళ 6,000 వేతనంతో పాటు 4,000 హెల్త్ అలవెన్స్ కలిపి 10,000 రూపాయలు 5వ తేదీ లోపే గ్రీన్ అంబాసిడర్లకు అమలు చేయాలని, లేకుంటే గ్రీన్ అంబాసిడర్లు అందరూ ఐక్యంగా ఉద్యమానికి సిద్ధంగా అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.